మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, U C A M Spain. Address I B చౌరస్తా, మన మంచిర్యాల.
ఓం నమ శివాయ, హర హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఆరుద్రోత్సవ పర్వకాలం. ఈ రోజున ఆర్ద్ర నక్షత్రం పురస్కరించుకొని ముక్కోటి ఏకాదశి తర్వాత వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రాన్ని, పున్నంతో కూడుకున్నటువంటి ఆర్ద్ర నక్షత్రాన్ని చాలా శ్రేష్టంగా భావిస్తాం. ఈ రోజున శివపార్వతులను ఉత్తరద్వార దర్శనం ఉంటుంది. ఈ శివపార్వతుల ఉత్తర దర్శనం కేవలం మన మంచిర్యాల పట్టణంలోనే ఉంటుంది. ఇది మా విశ్వనాథ స్వామి దేవస్థానంలో దాదాపుగా గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ సాంప్రదాయం మరే దేవాలయంలో కూడా ఉండదు. ఈ దేవాలయం చూసి ఈ మధ్యన కొన్ని దేవాలయాలు దీన్ని కూడా అనుసరిస్తున్నాయి. కానీ మొట్టమొదటిసారిగా ఉత్తరద్వార దర్శనం శివపార్వతులకు పెట్టడం మాత్రం మా మంచిర్యాలకి దక్కుతుంది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈ రోజు ఉదయం ఆరు గంటలకే ఉత్తరద్వార దర్శనం ద్వారా శ్రీ పరమ పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేయడం జరిగింది. దాని ద్వారా చాలా మంది భక్తులు ఉత్తరద్వార దర్శనం చేసుకొని పూజలు అనేకంగా అను- అనుకున్నటువంటి వారు పూజలు అర్చనలు చేసుకున్నటువంటి వారి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ దర్శనం ద్వారా వారు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయి శివుని యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకు పెద్దలు చెప్తుంటారు. కాబట్టి ఈ రోజున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా మరి మరి ప్రార్థన చేస్తున్నాం. ఓం నమ శివాయ.
అథ అష్టోత్తర శతనామ అర్చనాది పూజాం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః.
ప్రయాగే మాధవ సమర్పయామి. ఓం వందే శంభోమాపతిం సురగురుం వందే పూజార్థం ఏకబిల్వం శివార్పణం. అందరూ కూడా అక్కడ పూల నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠ.
స్వామి ఇట్లాంటి.
మొత్తం లైన్ మేమే చేసుకోవాలి, అర్చన మేమే చేయాలి.